ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. AP liquor scam లో మరో అరెస్ట్, దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ రవీంద్రబాబు గారు. నమస్తే సార్.
నమస్తే.
ఏపీ లిక్కర్ స్కామ్ లో సజ్జల శ్రీధర్ రెడ్డి అయితే అరెస్ట్ అయ్యాడు. మొన్న చూసుకుంటే రాజ్ కసిరెడ్డి రిమైండ్ రిపోర్ట్ లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పారు. ఇప్పుడు శ్రీధర్ రెడ్డి ఏం చెప్పబోతున్నారు?
భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్ ఏపీ లిక్కర్ స్కామ్ అనేది అందరికీ తెలుసు.
ఎస్,
దీన్ని బేస్ చేసుకొని 5th ఫిబ్రవరి 2025లో ప్రస్తుత NDA government special investigation team constitute చేశారు. అయితే ఆ ఇన్వెస్టిగేషన్లో ముందుకు వెళ్తున్న తరుణంలో ఆ ఫ్యూ డేస్ తర్వాత వాళ్ళు విచారణ చేస్తున్నప్పుడు తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ఫైర్ యాక్సిడెంట్ అయింది. అందులో మరి దీనికి సంబంధించిన ఫైల్స్ తగలబడినాయో ఏమో అర్థం కావట్లేదు. ఆ సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను అడిగారు సిట్ అధికారులు. సహకరించలా ఇలా, మరి అదేం మతలబ్బో తెలదు. రెండోది, ఈ టాపిక్ ఇప్పుడు వినిపిస్తున్న అంశాల్లో అరెస్ట్ అయ్యారు ఒకటి. రెండోది, అక్రమ కేసుల్లో అరెస్ట్ చేస్తున్నారని కొంత వార్త వినిపిస్తుంది. అక్రమం కేసులు పెట్టడం అంటే ఇదే లిక్కర్ స్కామ్ జరిగింది అని పెద్ద దుమారం లేసి బ్లేమ్ చేసి A3గా నారా chandrababu నాయుడు గారి పేరు పెట్టి 28 అక్టోబర్ 2023లో జగన్ రెడ్డి గారు కేసు పెట్టారు.
chandrababu నాయుడు గారి పేరు పెట్టి.
ఎస్, A3గా
ఓకే
దాన్ని అక్రమంగా పెట్టడం అంటారు. పెట్టింది ఎందుకు? దీన్ని కనెక్షన్ చేస్తున్నాను నేను ఇప్పుడిప్పుడే.
ఓకే
ఎందుకు పెట్టారు కేసు జగన్ గారు అంటే, PMK distilleries, Visakha distilleries, SPY agro distilleries అనే డిస్టిలరీస్ కంపెనీస్కి chandrababu నాయుడు గారు పర్మిషన్ ఇచ్చారు. ఈ పర్మిషన్ ఇవ్వటమే పెద్ద కుంభకోణం, అసలు మద్యం కుంభకోణం, chandrababu నాయుడు గారు పర్మిషన్ ఇచ్చారని పెద్ద బ్లేమ్ గేమ్ చేసి A3గా కేసు పెట్టాడు.
ఓకే
ఇప్పుడు అదే డిస్టిలరీస్ నుంచి వీళ్ళు స్కామ్ ప్లాన్ చేశారు. అదే డిస్టిలరీస్ నుంచి ఇప్పుడు వీళ్ళు స్కామ్ డిజైన్ చేశారు. First point. Second point, ఈ లిక్కర్ స్కామ్లో A1గా కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, A2గా బెవరేజెస్ కార్పొరేషన్ అప్పట్లో ఎండి వాసుదేవరెడ్డి, ఆయన అసలు రైల్వే ఎంప్లాయీ, తీసుకొచ్చి ఈ ప్లేస్లో కూర్చోబెట్టారు మనకు పనికి వస్తాడని. మూడో A3గా సత్యప్రసాద్, ఆయన స్పెషల్ ఆఫీసర్గా తీసుకున్నారు.
ఓకే
నాలుగోది A4 Mithun Reddy, A5 Vijayasai Reddy, A6 Sajjala Sridhar Reddy. ఇట్లా A29 accused ఉన్నారు.
ఓకే.
ఇందులో గమనించాల్సిన అంశం ఏంటంటే ఫస్ట్ 10 అక్యూజ్డ్ పేర్లు మనం గుర్తుపట్టొచ్చాము, కానీ ఆ తర్వాత డిస్టిలరీస్ వాళ్ళకి సంబంధించిన అక్యూజ్డ్ ఉన్నారు. చివరికి వచ్చేసరికి లాస్ట్ 10 మాత్రం బంగారం షాపుల వాళ్ళ పేర్లు ఉన్నాయి.
అదేంది అసలు లిక్కర్ స్కామ్కి గోల్డ్కి ఏం సంబంధం సార్?
లిక్కర్ షాప్స్కి జ్యువెలరీ షాప్ వాళ్ళు అక్యూజ్డ్ లిస్ట్లో ఉన్నారు ఒక 10 మంది.
ఇది మతలబ్ ఏంటంటే ఈ స్కాము ఫస్ట్ అసలు లిక్కర్ పాలసీయా లిక్కర్ స్కామా? ఒకవేళ పాలసీ ఫ్రేమ్ చేయాలంటే ఫ్రేమ్ చేయవలసింది ఎవరు? సంబంధిత ఎక్స్పర్ట్స్ కదా.
ఎస్.
మరి ప్రెస్ మీడియాలో విజయసాయిరెడ్డి చెప్పాడు, వాళ్ళ ఇంట్లో హైదరాబాద్లో ఒక పాలసీ ఫ్రేమ్ కోసం మీటింగ్ జరిగింది. ఎవరు అందులో పార్టిసిపెంట్స్? ఏ ఎక్స్పర్ట్స్? పాలసీ ఎక్స్పర్ట్సా, స్కామ్ ఎక్స్పర్ట్సా? కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, మిథున్ రెడ్డి, వాసుదేవరెడ్డి, విజయసాయిరెడ్డి, వీళ్ళ పాలసీ ఫ్రేమ్ చేసేది. 2 సార్లు ఇంట్లో కూర్చున్నాం, పాలసీ ఫ్రేమ్ చేసామన్నారు. సజ్జల శ్రీధర్ రెడ్డి కూడా అందులో ఉన్నాడు.
ఓకే.
సో ఇది ఒక స్కామ్కి రూపకల్పన జరిగింది. మూడో అంశం భారీ స్కామ్గా చెప్పబడుతుంది. ఇది ఎక్కడ ప్రస్తావన స్టార్ట్ అయిందంటే, లిక్కర్ షాప్స్ అన్నీ ప్రభుత్వ ఆధీనంలో నడపాలి అని అనుకున్నప్పుడు వాళ్ళన్ని షాప్స్కి మేనేజ్ చేయడం కోసం 13,000 ఎంప్లాయీస్ అని డిజైన్ చేశారు. అందులో యాక్చువల్గా ఫిజికల్గా రిక్రూట్ చేసి అందులో పనిచేస్తుంది 6,000.
6,000.
సో రిమైనింగ్ 7,000 ఎంప్లాయీస్ లేకుండానే attendance register, documentary process create చేసుకొని పర్ మంత్ 20 crore అని చెప్పేసి పైసలు గవర్నమెంట్ నుంచి పేమెంట్ వెళ్ళింది. రియల్గా పే చేసింది 9 crores.
20 crore అని చెప్పి 9 crore pay చేశారు.
రిమైనింగ్ ఎంప్లాయీస్ లేరు కదా, అది ఎవరి జేబులోకి వెళ్ళింది?
అవును.
వాళ్ళకి ఇవ్వవలసిన వాళ్ళ శాలరీలో కట్ చేసిన పిఎఫ్, ఈఎస్ఐ, వాళ్ళకి ఈఎస్ఐకి పిఎఫ్కి పే చేయాల నెలకు 2 కోట్లు అయ్యి ఎక్కడికి వెళ్ళి. మూడోది, వీళ్ళు రెగ్యులర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ ఉన్న డిస్టిలరీస్ దగ్గర వీళ్ళు మాల్ తీసుకోవాలా. వీళ్ళు తీసుకున్న మాల్ ఎక్కడి నుంచి? Adan distilleries, Leela distilleries, SPY agro distilleries, SSJ distilleries, centenary distilleries, వీళ్ళ నుంచి మాత్రమే ఎందుకు లిక్కర్ కొనుగోలు చేశారు? నెక్స్ట్ క్వశ్చన్, వీళ్ళకి అసలు మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ లేదు. Third question, Adan distilleries, Leela distilleries, Kasireddy Rajasekhar Reddy, Mithun Reddy joint venture అని విజయసాయిరెడ్డి గారు చెప్పారు. వీళ్ళిద్దరూ ఈ పెట్టుకోవటం కోసం 100 కోట్లు అప్పిచ్చానని చెప్పాడు. నాలుగో అంశం, ఇది ఎప్పుడు స్థాపించారు ఈ రెండు సంస్థలు? లిక్కర్ పాలసీ వచ్చిన నెక్స్ట్ మంత్ స్థాపించారు.
ఓకే.
మరి వాళ్ళకి ఏం ఫెసిలిటీస్ ఉన్నాయని, ఏం బ్యాలెన్స్ షీట్ ఉందని, ఏం బిజినెస్ టర్న్ ఓవర్ ఉందని ఎందుకు వీళ్ళకి ఆర్డర్ ఇచ్చారు? నెక్స్ట్ క్వశ్చన్, మొత్తం డిజిటల్ పేమెంట్ జరుగుతున్న యుగంలో క్యాష్ పేమెంట్ ఎందుకు జరిగింది? ఈ అంచెల వారీగా క్యాష్ కలెక్షన్ ఎందుకు జరిగింది? ఇందులో శ్రీధర్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, ఈయన ఎవరు అనేది చాలామంది తెలియకపోవచ్చు. సజ్జల రామకృష్ణారెడ్డి సకల శాఖ మంత్రి, ఆయనకు సంబంధించిన చుట్టం, కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం. సరే, ఈయన బీటెక్ ఇంజనీరింగ్ చేశాడు, తర్వాత రాజకీయాల్లో ప్రయత్నాలు చేశాడు, పదవుల కోసం అవి ఫెయిల్ అయ్యారు, అది వేరే విషయం. అనుకాకుండానో వేరే ఏమో తెలియదు కానీ ఎస్పీవై ఇండస్ట్రీస్ అని నంద్యాల నంది పైప్స్ పెద్ద పారిశ్రామికవేత్త, వాళ్ళ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు, లవ్ మ్యారేజ్.
ఓకే.
ఆ విధంగా ఆయన ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీస్కి అధిపతి అయ్యాడు.
సో ఈ సజ్జల ఇప్పుడు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు, కోర్టులో సబ్మిట్ చేస్తున్నారు ఈరోజు. సజ్జల శ్రీధర్ రెడ్డి పాత్ర రోల్ ఏం ప్లే చేశాడంటే, డిస్టిలరీస్ వాళ్ళందరినీ పిలిచి మాకు నెలకు 60 కోట్లు కమిషన్ రావాలా, కమిషన్ రావాలంటే ఏ ఫార్ములా వర్కౌట్ చేయాలా అనేది చర్చలు జరిపారు ఈయన ఇప్పుడు అరెస్ట్ అయిన ఆయన. సో వీళ్ళు ఫార్ములా ఏం పెట్టుకున్నారంటే, డేటా అనాలిసిస్ ప్రకారం 40 లక్షల కేసులు పర్ మంత్ కన్జంప్షన్ అవుతుంది. 30 లక్షల కేసులు లిక్కరు, 10 లక్షల కేసులు బీరు. సో ఒక్కొక్క కేసు మీద ఏ బ్రాండ్కి ఎంత కమిషన్ ఫిక్స్ చేయాలో ఫిక్స్ చేశారు. ఫస్ట్ 12% అన్నారు, తర్వాత 20% అన్నారు, ఫైనల్గా 150 రూపీస్ నుంచి తక్కువ బ్రాండ్ లిక్కర్కి కేసుకి, కాస్ట్లీ బ్రాండ్ లిక్కర్ కేసుకి 600 రూపీస్. ఈ మధ్యలో కమిషన్ ఫిక్స్ చేసి సెట్ చేసి డిస్టిలరీ వాళ్ళని ఒప్పించి చేసిన మనిషి ఇప్పుడు అరెస్ట్ అయిన సజ్జల శ్రీధర్ రెడ్డి.
ఓకే.
సో ఆయన ఈ కమిషన్ రూపంలో తీసుకున్న తర్వాత వేరే బ్రాండెడ్ డిస్టిలరీస్ ఉంటారు, అన్ని రాష్ట్రాల్లో వాళ్ళ బిజినెస్ ఉంటుంది, మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ ఉంటాయి. For example McDonald's, for example Seagram distilleries, for example Kingfisher. ఇటువంటి బ్రాండెడ్ లిక్కర్ వాళ్ళకి అవకాశం ఇవ్వాల. ఎందుకు ఇవ్వలేదంటే వీళ్ళు అడిగిన కమిషను పెద్ద పెద్ద బ్రాండెడ్ మల్టీ స్టేట్స్లో ఆపరేషన్స్లో ఉన్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వలేమన్నారు, వాళ్ళని అవాయిడ్ చేసి దొబ్బేశారు. ఇప్పుడు నేను చెప్తున్న అంశాలన్నీ ఇక్కడ ఒక డిస్క్లైమర్, నేను చెప్తున్న అంశాలన్నీ ఈ లిక్కర్ కేసులో సిట్ వాళ్ళు నిన్న సబ్మిట్ చేసిన రిమాండ్ రిపోర్ట్ 16 పేజీల రిమాండ్ రిపోర్ట్లో ఉన్న అంశాలని మాత్రమే నేను బేస్గా తీసుకొని చెప్తున్నా.
Okay
వాళ్ళు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, అది నేను స్టడీ చేశాను.
ఓకే.
సో వీళ్ళు ఏం చేశారు, ఫర్ ఎగ్జాంపుల్ మ్యాక్డొనాల్డ్స్ ఉంది, బ్రాండెడ్ కంపెనీ, వాళ్ళు కమిషన్ అడిగితే ఇవ్వమన్నారు. దాని పర్యవసానం ఏంటంటే జగన్ రెడ్డి గారు రాకముందు మ్యాక్డొనాల్డ్స్ అనే బ్రాండెడ్ లిక్కరు ఆంధ్రప్రదేశ్లో పర్ మంత్ 23.79 lakhs cases sale అయ్యాయి.
ఓకే.
జగన్ రెడ్డి గారు వచ్చినాక 5 కేసులు సేల్ చేశారు, అంతే అవకాశం ఇచ్చారు,
Down, కంప్లీట్ డౌన్ అయిపోయింది.
వద్దన్నారు, ఎందుకంటే పైసలు ఇవ్వట్లేదు, కిక్ బ్యాక్స్. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్, ఇంపీరియల్ బ్లూ అని ఒక branded medium size branded whisky company Seagram's. అది జగన్ రెడ్డి గారు రాకముందు 20.20 lakh cases అమ్మేవాళ్ళు పర్ మంత్. జగన్ రెడ్డి గారు వచ్చినాక ఓన్లీ 7 కేసెస్ అమ్మారు. Kingfisher 1 crore 20 lakhs cases అమ్మేవాళ్ళు గతంలో జగన్ రెడ్డి గారు రాకముందు. జగన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 11 lakh cases మాత్రమే వాళ్ళు అమ్ముకోవడానికి అవకాశం ఇచ్చారు. ఇవన్నీ రిమాండ్ రిపోర్ట్లో ప్రస్తావనకు వచ్చినాయి, రాశారు. అంటే బ్రాండెడ్ కంపెనీస్ కమిషన్ ఇవ్వరు కాబట్టి పక్కన పెట్టేశారు. ఈ లోకల్ బ్రాండు డిస్టిలరీస్ వాళ్ళ మన వాళ్ళకి మనం పెట్టించుకొని వాళ్ళ దగ్గర నుంచి పిచ్చి బ్రాండ్లు, పిచ్చి క్వాలిటీ. ఈ మాట ఎందుకు అంటున్నానంటే ఇది liquor scam not only in terms of money. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆ పీరియడ్లో 32,176 మంది అస్వస్థతకు గురై చనిపోయారు లిక్కర్ వల్ల. ఒక గుంటూరు డీ అడిక్షన్ సెంటర్లో, yes 5 years, Guntur de addiction సెంటర్లో బిఫోర్ జగన్ రెడ్డి గారు 5 yearsలో 343 పేషెంట్స్ వచ్చారు.
స్పాన్ ఆఫ్ 5 years.
జగన్ రెడ్డి గారి పీరియడ్లో ఇక్కడికి వచ్చిన రికార్డెడ్ పేషెంట్స్ 4,913.
ఓకే.
4913. అంటే ప్రజల ఆరోగ్యం మీద ఈ లిక్కర్ ప్రభావం చూపింది అనేది ఒకటి అంశం.
ఎస్.
రెండో అంశం NDPL, non duty paid liquor. ఇది గవర్నమెంట్కి ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్కి వచ్చి అక్కడి నుంచి షాపులకి వెళ్తే గవర్నమెంట్కి ట్యాక్స్ వస్తుంది. వీళ్ళు ఏం చేశారు, అంతా మనవాళ్లే కదా పెట్టిన వాళ్ళు, అక్కడి నుంచి ఆ రూట్లో రాకుండా డైరెక్ట్గా షాపులో డైరెక్ట్ క్యాష్ సేల్స్, సేల్ అయిన క్యాష్ మళ్ళీ కట్టలు కట్టి కిక్ బ్యాక్స్ ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళినాయి. ఇంకొక అంశం, ఇందులో వీళ్ళు కమిషన్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఈ డిస్టిలరీస్గా చెప్పబడుతున్న ఆర్డర్ తీసుకున్న వాళ్ళు క్యాష్ రూపంలో ఇవ్వకుండా ఏం చేశారు, ఈ క్యాష్ని బంగారం షాపులకు తరలించారు. ఇప్పుడు అందుకే 29 అక్యూజ్డ్ లిస్ట్లో గోల్డ్ షాప్ వాళ్ళు 10 మంది ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ పద్మావతి జ్యువెలరీస్ ఒక పేరు ఉంది, దానికి వీళ్ళు క్యాష్ ఇస్తే వాళ్ళకి వాళ్ళు గోల్డ్ బిస్కెట్లు ఇచ్చారు. అవి ఈ చాణక్య అనే ఒక అతను, అంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కింద వ్యవస్థగా పనిచేశాడు, సెటప్ చేసుకొని 3 అంచెల పైసలు కలెక్ట్ చేసే వ్యవస్థ.
ఓకే.
దీన్ని అన్నింటినీ మేనేజ్ చేసింది సజ్జల శ్రీధర్ రెడ్డి, తర్వాత కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, మిథున్ రెడ్డి అందులో పార్ట్నరు, విజయసాయి రెడ్డి కూడా ఒక పార్ట్నరు. ఇవన్నిటి అంచెల వారీగా ఇవన్నీ ఎక్కడికి వెళ్ళినాయి అని రిమాండ్ రిపోర్ట్లో ప్రస్తావించారంటే జగన్ రెడ్డి గారి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, భారతీ రెడ్డి గారికి భారతీ సిమెంట్లో హోల్ టైమ్ డైరెక్టర్ బాలాజీ అతని పేరు. భారతీ రెడ్డి గారికి చార్టెడ్ అకౌంటెంటు, ఫైనాన్షియల్ అన్నీ కూడా అతనే చూస్తారు. మరి వీళ్ళిద్దరి పేర్లు వరకు ఈ పరంపర కొనసాగింది. ఇప్పుడు సజ్జల శ్రీధర్ రెడ్డి, నిన్న అరెస్ట్ అయిన చాణక్య, వీళ్ళందరూ తర్వాత నెక్స్ట్ విచారణకి రావాల్సి ఉన్న మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి ఏమన్నాడంటే లిక్కర్ కేసులో సగం బట్టలే ఇప్పదీశారు ఇప్పటివరకు, మిగతా నేను ఇప్పదీస్తా అన్నాడు, సహకరిస్తా అన్నాడు.
అవును.
అంటే ఆయన అప్రూవర్గా మారి అన్ని విషయాలు చెప్తాడా? ఆయన ఇందులో కీలక పాత్ర పోషించిన మాట వాస్తవం లేదా?
ఎస్.
ఆయనకు అన్ని విషయాలు లిక్కర్ ఆయన ఇంట్లోనే కదా తెలిసే అవకాశం ఉంది. ఆయన ద్వారా ఈ జగన్ రెడ్డి గారి ఓఎస్డి లేదా భారతీ రెడ్డి గారి ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ డైరెక్టర్ భారతీ సిమెంట్లో వాళ్ళ ద్వారా అల్టిమేట్ బెనిఫిషరీ ఎవరో, అంతిమ లబ్ధిదారుడు ఇందులో ఎవరో, ఎవరు చెప్తే చేశారు.
ఎస్
నంబర్ 1, ఈ క్యాష్ ట్రాన్సాక్షన్ 60 కోట్లు పర్ మంత్, 3200 క్రోర్స్ అంటున్నారు, కొంతమంది 20,000 కోట్లు అంటున్నారు, 1,00,000 కోట్లు అంటున్నారు. అవన్నీ పూర్తి వివరాలు వెలుగులోకి వచ్చినాక బయటకు వస్తాయి. ఈ లోపు వీళ్ళ అరెస్టుల ద్వారా సజ్జల శ్రీధర్ రెడ్డి కానీ, తర్వాత ఎంక్వైరీలో మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి కానీ, ఆల్రెడీ అరెస్ట్ అయిన వాళ్ళు కానీ, 164 స్టేట్మెంట్ ఇచ్చిన వాసుదేవరెడ్డి కానీ, సత్యప్రసాద్ కానీ, వీళ్ళందరినీ ఒక కంక్లూజన్ ఎంక్వైరీకి తీసుకొచ్చి అల్టిమేట్ లబ్ధిదారు ఎవరు,
సార్, అయితే నెక్స్ట్ అరెస్ట్ ఎవరు కాబోతున్నారు?
నెక్స్ట్ అరెస్టు. మరి కిక్ బ్యాక్స్ అన్ని జగన్ రెడ్డి గారి ఓఎస్డీకో భారతీ రెడ్డి గారి ఫైనాన్స్ డైరెక్టర్కో వెళ్ళవు కదా. వాళ్ళు చెప్తారు అవును సార్ మేమే తినేసాం మొత్తం అని చెప్పరు కదా.
చెప్పరు.
వాళ్ళు చెప్తారు మేము ఆయనకి ఇచ్చామని. ఇప్పుడు వీళ్ళు చెప్పారు కదా వాళ్ళకి ఇచ్చామని, వాళ్ళు చెప్తారు ఆయనకి ఇచ్చామని, బిగ్ బాస్కి ఇచ్చామని చెప్తుండొచ్చు. చెప్పిన తర్వాత టెక్నికల్ సర్కమస్టెన్షియల్ ఎవిడెన్సెస్ అంతా ఫైల్ బిల్డప్ అయిన తర్వాత ఇవన్నీ లింకప్ చేసుకున్న తర్వాత ఎస్టాబ్లిష్ అయిన తర్వాత జగన్ రెడ్డి గారిని ఇందులో అక్యూజ్డ్గా చేసి విచారణ చేసుకునే అవకాశం ఉంది. వీటన్నిటికీ మించి నా క్వశ్చన్ ఏంటంటే అప్పట్లో సంబంధిత శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని ఎందుకు పిలిచి ఎంక్వైరీ చేయట్లేదు? ఆయన అప్పట్లో డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా కూడా ఉన్నారు, ఆయన కూడా ఎంక్వైరీ చేయాలి. జగన్ రెడ్డి గారు ఓవరాల్గా చీఫ్ మినిస్టర్ కాబట్టి అప్పట్లో నైతిక బాధ్యత ఉంటుంది కాబట్టి ఆయన కూడా ఎంక్వైరీ చేయడం వల్ల మరిన్ని విషయాలు తెలుస్తాయి. వీళ్ళందరూ ప్రస్తావించినట్టు లాజికల్ కంక్లూజన్ వస్తే జగన్ రెడ్డి గారు అరెస్ట్ తప్పదు. అది భారతిరెడ్డి గారా జగన్ రెడ్డి గారా ఎవరికి అందిని అనేది తెలియాల్సిన అవసరం ఉంది.
Yes, right. Thank you sir.
Thank you.